హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Dermatouch bye bye pigmentation cream. ఇంతకుముందు నేను bye bye pigmentation face wash చేస్తున్నాను, కానీ ఈ ప్రోడక్ట్ సంబంధించి డీటెయిల్స్ అయితే నేను అందించలేదు. కారణం ఏంటంటే ఇప్పటి వరకు నా ఛానల్లో పోస్ట్ చేసిన అన్ని వీడియోస్ కూడా 4 కంటే ఎక్కువ రేటింగ్ ఉన్న ప్రోడక్ట్ డీటెయిల్సే నేను అందించాను.
ఇప్పుడు
కానీ ఈ ప్రోడక్ట్ అమెజాన్లో 1793 మంది కొని 3.7 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 500 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 3500 మందికి పైగా కొని 3.9 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 2.7K orders ఉన్నాయి. 4 రేటింగ్ వస్తుందేమో అని ఇన్ని రోజులు వెయిట్ చేశాను, కానీ 4 రేటింగ్ అయితే రాలేదండి. బిలో 4 రేటింగ్ ఉన్న సేల్స్ మాత్రం ఎక్కువగానే ఉందండి. అందుకే అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో ఇది 20వ ప్లేస్లో ఉంది. ఒకసారి ఈ ప్రోడక్ట్ సంబంధించి రేటింగ్ కూడా చూస్తే 5 స్టార్ 46% ఉంది, 4 స్టార్ 21%, 2 స్టార్ 6%, 1 స్టార్ 14% ఉందండి. పాజిటివ్ రివ్యూస్ 305 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 112 మంది రాశారు.
నెగటివ్
నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not good, not recommended, no results, worst, waste of money, no use, useless, disappointed, ఇలా ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 25 మంది రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్తో 5 మంది, క్వాంటిటీ చాలా తక్కువ ఉందని ఇద్దరు, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని ఇద్దరు రాశారు.
అమెజాన్ నెగటివ్
నెగిటివ్ రివ్యూస్లో ఒక విషయం గమనిస్తే ఎవరు కూడా స్కిన్ డ్యామేజ్ చేసిందని, అలర్జిక్ రియాక్షన్ వచ్చిందని అయితే ఎవరు రాయలేదు.
అలర్జీ
బ్రోక్ మీ అవుట్ అని ఒక్కరు మాత్రమే రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. చాలా మంది అయితే దాదాపు 20 మందికి పైగా పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేసిందని, బెస్ట్ ఫర్ పిగ్మెంటేషన్ అని రాశారు. స్కిన్ ఈవెన్గా చేసిందని, లైటర్ స్కిన్ టోన్ వచ్చిందని దాదాపు 5 మంది రాశారండి. పింపుల్స్ రెడ్యూస్ అయిందని, యాక్నే స్కార్స్ రెడ్యూస్ అయిందని, గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని, యూస్ఫుల్ ఫర్ క్లియరర్ స్కిన్ అని ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ రాశారు. ఇక ఈ ప్రోడక్ట్ 18 ఇయర్స్ అబవ్ ఉన్న మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా నార్మల్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్, లైట్ వెయిట్ ఉంటుంది, నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. ఈ ప్రోడక్ట్ హైపర్ పిగ్మెంటేషన్ ని, బ్లెమిషెస్ ని రెడ్యూస్ చేసిందని క్లినికల్ గా ప్రూవ్ అయిందని తెలియజేస్తున్నారు. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే లైమ్ పెరల్ ఏఎఫ్ వాడారు. ఇది జెంటల్ గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ స్కిన్ టెక్స్చర్ ని, టోన్ ని ఇంప్రూవ్ చేస్తుంది, స్మూతర్ బ్రైటర్ కాంప్లెక్షన్ ని ఇస్తుంది. తర్వాత నియాసినమైడ్ ఉంది. ఇది ఇన్ఫ్లమేషన్ ని రెడ్యూస్ చేస్తుంది, ఇరిటేటెడ్ స్కిన్ ని సూతన్ చేస్తుంది, హైపర్ పిగ్మెంటేషన్ ని రెడ్యూస్ చేసి స్కిన్ ని బ్రైట్ గా చేస్తుంది.
హైపర్ తర్వాత
తర్వాత టైరోస్టాట్ 09 వాడారు. ఇది మెలనిన్ ప్రొడక్షన్ ని రెడ్యూస్ చేసి సన్ స్పాట్స్ అండ్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. తర్వాత బి వైట్ ఉంది. ఇది డార్క్ స్పాట్స్ ని మినిమైజ్ చేస్తుంది, స్కిన్ టోన్ ఈవెన్ గా చేస్తుంది, స్కిన్ రేడియన్స్ ని బూస్ట్ చేసి డిస్కలరేషన్ ని రెడ్యూస్ చేస్తుంది. చివరగా ఇందులో హైడ్రాక్సీ టిరోసోల్ వాడారు. ఇది ఎన్విరాన్మెంటల్ స్ట్రెస్సెస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఈవెన్ అండ్ రేడియంట్ కాంప్లెక్షన్ ని ఇస్తుంది.
ఎన్విరాన్మెంట్
ఇన్ని the best ingredients వాడిన ఈ క్రీము అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లో తక్కువగా 19 గ్రామ్స్ 242 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.